నమస్తే. ఓజీ సినిమా చూడటానికి తెలుగు రాష్ట్రాల్లో జన సైనికులు కొన్ని లక్షల మంది 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కానీ రాత్రి జరిగిన ఓజీ ఈవెంట్లో పవన్ గారు అభిమానులకి టైలర్ విడుదల చేయాలని చెప్పి చూశాడు. కానీ ఓజీ టీం మేము ఇంకా టైలర్ సిద్ధం చేయలేదు, మాకు కొంత సమయం కావాలని చెప్పి పవన్ గారు చెప్పడం జరిగింది. ఓకే అని చెప్పి పవన్ గారు సానుకూలంగా స్పందించి ఆయన స్పీచ్ కంటిన్యూ చేశాడు. ఆ తర్వాత నేను ఆ స్టేజ్ మీద కొన్ని చూసా. తమన్ గారు కొద్దిగా రెచ్చిపోవడం జరిగింది. ఆ తమన్ గారి తర్వాత పవన్ గారు కూడా కొంచెం చివరిలో మిస్బిహేవియర్ చేసి రెచ్చిపోవడం జరిగింది. అయితే జస్ట్ ఇప్పుడే ఓజీ మూవీ టైలర్ రిలీజ్ చేశారు. నేను ఈ టైలర్ చూసా. ఈ టైలర్ సుమారు 2 నిమిషాల పైన ఉంది. ఈ టైలర్లో నాకైతే పెద్ద హైలైట్ అనిపించింది ఏం లేదు. క్లైమాక్స్ డైలాగ్ అయితే ఒకటి బాగుంది. అది కూడా ఏంటంటే నెగిటివ్గా నోటికి ఆ మాట ఒక స్టార్ హీరో నుంచి రాకూడదు, ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం అండి ఆ పదం ఉపయోగించకూడదు. ఎవరైనా సరే జన సైనికులైనా ఇంకా వేరే వేరే ఫ్యాన్స్ ఎవరైనా సరే ఈ ఓజీ మూవీ టైలర్ చూసినాక చివరిలో పవన్ కళ్యాణ్ డైలాగ్ ఏం మాట్లాడాడో, ఆయన నోటి నుంచి ఎలాంటి పదం వచ్చిందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఈ సినిమా నాకు తెలిసి హిట్టు ఫ్లాప్ అనే కంటే ముందు ఈ సినిమాకి 1000 రూపాయలు పెట్టుకోవడం అనవసరం. చాలామంది నేను 1,00,000 పెట్టుకున్నా 30,000 పెట్టుకున్నా అని గొప్పలు చెప్పుకుంటారు. కానీ ఈ టైలర్ చూసినాక ఈ టైలర్కి ఈ సినిమాకి 1000 రూపాయలు పెట్టడం కంటే ఈ సినిమా ఆఖరాట, ఈ సినిమాని మేము ఈ రోజుతో లాస్ట్ ముగిస్తున్నాం, ఎత్తేస్తున్నాం, ఇక మా థియేటర్లో ఈ సినిమా ఆడదు అని ఎప్పుడైతే చెప్తారో ఆ రోజు వెళ్ళి ఈ సినిమా చూస్తే బెస్ట్. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి హరిహర వీరమల్లు కూడా వీళ్ళు చేస్తున్న ప్రమోషన్స్ చూసి, వీళ్ళు ఇస్తున్న హైపు, ఇక వీళ్ళు చేసే ట్రోలింగ్స్ ఏంటంటే చూసే మొత్తానికి వీళ్ళు మొత్తం గ్రాండ్గా హరిహర వీరమల్లుని రిలీజ్ చేశారు. అయితే నేను ఆ రోజు టికెట్ బుక్ చేసుకుని ఆ రోజు కూడా నష్టపోయా. సూపర్ హిట్ బంపర్ హిట్ అయింది అనుకున్నా, కానీ ఆ రోజు చివరికి అట్ర ఫ్లాప్ అయిపోయింది ఆ రోజు హరిహర వీరమల్లు. సేమ్ నాకెందుకు ఇది ఓజిని చూస్తుంటే కూడా అదే ఫీలింగ్ వస్తుంది. ఇక 2 డేస్లో సినిమా రిలీజ్ ఉంది, ఇప్పటివరకు ట్రైలర్ రిలీజ్ చేయకపోవడం అంత ఏంది అంటే సినిమాలో ఏదో చిన్న ప్రాబ్లం ఏదో ఉందంటే కదా, అంటే సినిమాలో ఎక్కడో స్టోరీ పూర్తి స్థాయిలో డ్యామేజ్గా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే టైలర్ కూడా ఊహించినంత విధంగా లేదు. ఇదే టైలర్ కానీ రాత్రి కానీ విడుదల చేస్తుంటే తెల్లారికల్లా ఈ ట్రైలర్ మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైనా దీన్ని ఎవరు వదిలిపెట్టలే, ఇప్పుడైనా సరే దీన్ని ముక్కలు ముక్కలు చేస్తున్నారు పక్క నుంచి. కానీ నాకు తెలిసినంతవరకు ఈ ఓజీకి 1000 రూపాయలు పెట్టడం అనేది అనవసరం. వాళ్ళు జన సైనికులైనా ఇంకో ఫ్యాన్స్ ఎవరైనా సరే 1000 రూపాయలు పెట్టి చూడొద్దు. 1000 రూపాయలు మీరు సంపాదించాలంటే ఎంత కష్టపడాలి ఒకసారి ఆలోచించుకోండి. ఏ పనికి పోయినా ఏ డ్యూటీ చేసినా 1000 రూపాయలు సంపాదించాలంటే ఎన్ని మాటలు పడాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఓజీకి 1000 రూపాయలు ఎవరైతే ఖర్చు పెట్టి చూస్తున్నారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. సరే, ఈ మూవీలో మ్యూజిక్ కానీ చూస్తుంటే మ్యూజిక్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా లేదు. తమన్ గారు రాత్రి ఏదో వర్షం లేదు బొక్క లేదు గొడుగు తీసేయి, ఆ పెట్టు పీకే గారు సాంగ్ అని చెప్పి రెచ్చిపోవడం జరిగింది. నేను నిజంగా తమన్ గారు మ్యూజిక్ ఎక్కువ ఇస్తాడు అనుకున్నా, కానీ తమన్ గారి దగ్గర రాత్రి ఆయన హైప్ కానీ చూసినాక మ్యూజిక్ తక్కువ, తమన్ గారి బిల్డప్ ఎక్కువ అనిపించింది. ఇప్పుడు టైలర్ చూసినా కూడా సేమ్ అదే ఉంది, తమన్ గారి బిల్డప్పే ఉంది కానీ రాత్రి ఈ టైలర్లో మ్యూజిక్ కూడా అంత ఇదిగా లేదు. ఏ మూవీలో చూసినా సరే సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తాడు తమన్ గారు, కొత్తగా డిఫరెంట్గా ఇచ్చేది ఏముండదు. ఆ సాంగ్స్ని బట్టి ఏమైనా కొంచెం అటు ఇటుగా చేంజ్ చేస్తాడు కానీ రొటీన్గా ఉంటుంది ఈ మ్యూజిక్ ఇచ్చే మీ అంతా. కానీ ఇక్కడ ఆలోచించుకోండి, ఓజీ మీద ఎవరైతే భారీగా ఎస్టిమేషన్ చేసుకుని అంచనాలు వేసుకుంటున్నారో మీ అంచనాలు తగ్గించుకోండి. నేను చెప్తాను కదా ఓపెన్గా, ఈ ఓజీ భారీ ఎత్తున విజయం సాధించినా మీకు వచ్చే లాభం లేదు. పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయినా మీకు వచ్చే నష్టం కూడా లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద నిర్మాతలే కుప్పకూలిపోయారు. కోట్లు కోట్లు ఖర్చు పెట్టి నిర్మాతలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి కనీసం టీ తాగడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేని పరిస్థితి, టీ టిఫిన్ తాగడానికి కూడా డబ్బు లేని పరిస్థితులు వాళ్ళు ఉన్నారు నిర్మాతలు. మరి ఈ ఓజీ పరిస్థితి కూడా అంతే. నిర్మాతలు ఏమైనా సొంత డబ్బులు ఏం పెట్టరు, వాళ్ళకాడ వీళ్ళకాడ అప్పులు తెచ్చి పెడతారు. కొంతమంది చదువుతున్నారు ఇప్పుడే 25 కోట్లు టికెట్లు అమ్ముడు పోనీ అని చదువుతున్నారు. 25 కోట్లు కాదు కదా, 50 కోట్లు అమ్ముడు పోనీ, సినిమా విజయం సాధించాలి కదా. పోనీ ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నారు? జస్ట్ ఇప్పుడు 25 కోట్లు పోయింది. ఈ సినిమా బడ్జెట్ ఎంత, పవన్ గారు రెమ్యూనరేషన్ ఎంత, ఆ సినిమాకి ఖర్చు పనిచేసిన టెక్నీషియన్ అందరికీ జీతాలు ఇవ్వాలి కదా. పెద్ద హంగామా ఉంటుంది. దయచేసి ఓజీని ఎంతవరకు చూడాలి అంతవరకే చూడండి. మీరు వేసుకున్న అంచనాలు పూర్తి స్థాయిలో నిరాశగా ఉంటాయి. టైలర్లు అయితే నాకైతే పెద్ద ఇంట్రెస్ట్ ఏమి అనిపించలేదు అబ్బా మూవీ మీద. టైలర్ నేను అనుకున్నంత ఇది లేదు. రాత్రిలు ఈవెంట్లు ఇచ్చినంత బిల్డప్ కూడా ఈ టైలర్లో కనపడాల నాకు. చూడండి కావాలంటే మీరు కూడా చూడండి, 2 నిమిషాల పైన ఉంది టైలరు. 1.5 నిమిషం 2 నిమిషాలు ఉంటుంది అనుకున్నా, కానీ 2 నిమిషాల పైన ఉంది టైలరు. కానీ 2 నిమిషాల పైన ఉన్నా కూడా ఈ టైలర్లో దమ్ము లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లైమాక్స్లో తుపాకీ దిగి పట్టుకొని డిషున్ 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 అని చెప్పి వాళ్ళని నలుగురిని కాల్స్తే కుదరదు. స్టార్టింగ్ నుంచి ఒక ఎమోషనల్లో లేకపోతే ఒక ఫైట్ సీనో ఏదైనా ఇంట్రెస్ట్ కనిపించాలి. ఒక ఎమోషన్ లేదు, ఏమీ లేదు. ఏదో రిలీజ్ చేస్తున్నాం రిలీజ్ చేస్తున్నాం. ఫ్యాన్స్ ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకూడదు. మన జెండా మోసిన వాళ్ళైనా మన ఫ్లెక్సీలు కట్టే వాళ్ళైనా ఎక్కడ కూడా నిరాశ ఏంది వెనక్కి పోకూడదు అన్న ఉద్దేశంతో ఇప్పటికిప్పుడు వీళ్ళు టైలర్ విడుదల చేశారు. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు టీంకి చివాట్లు పెట్టుంటాడు, అందుకే వీళ్ళు తొందరపడి ఈ టీంని ఈ టైలర్ రిలీజ్ చేసి ఇప్పటికిప్పుడు రిలీజ్ చేశారు వీళ్ళు. రాత్రి ఎవడన్నా ఆడియో లంచ్లో టైలర్ విడుదల చేస్తారు, కానీ వీళ్ళ రూటే సపరేటు.
నాకు తిక్కుంది, నేను ఎవరు మాట విన్నంటాడు పవన్ కళ్యాణ్ గారు. సేమ్ నాకైతే ఈ ఈవెంట్ ఇదే కనపడింది. టైలర్ ఎవరైనా రాత్రి ఈవెంట్లో రిలీజ్ చేస్తారు, కానీ వీళ్ళు ఆ ఈవెంట్ అయిపోయిన కొన్ని గంటల తర్వాత రిలీజ్ చేశారు. చూడండి, ఈ మూవీలో ఎక్కడో ఒక దిక్కడ ఒక ఫ్లాప్ అయ్యే సీన్ ఉంది, అందుకనే ఈ టైలర్ని కూడా లేటుగా విడుదల చేశారు. వీళ్ళు పూర్తిగా అన్నీ చెక్ చేసుకుని మరీ విడుదల చేసిన పరిస్థితులు ఉన్నారు ఈరోజు. ఎనివే ఏదేమైనా సరే జన సైనికులు మీ కోరికలు మీ ఆశలు పూర్తిగా సంతోషంగా నెరవేరాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఒక రిక్వెస్ట్గా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ సినిమా మీద జన సైనికులు మీరు పెట్టుకున్న ఆశలన్నీ ఎంతవరకు పెట్టుకోవాలి అంతవరకే పెట్టుకోండి. అతిగా పెట్టుకొని ఎక్కువగా పూసుకొని వేరే ఫ్యాన్స్ని కించపరిచే విధంగా మాట్లాడి వేరే నాయకులు మీరు ఇష్టం వచ్చినట్టుగా దొరికిన యూట్యూబ్ ముందల్లా అంటే మీడియా యూట్యూబర్ల ముందు వచ్చి మీకు నచ్చినట్టు ఇంటర్వ్యూలు కనిస్తే తర్వాత చెంపదెబ్బలు పడతాయి మీకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఓజీని రిలీజ్ చేసుకొని సక్సెస్ చేసుకోండి మూవీని. Thank you.